నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం మంచి రుచికరమైన Raayalaseema special తిరగబాత అన్నాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. దీన్నే masala rice అని కూడా అంటామండి. చాలా టేస్టీగా ఉంటుంది. తక్కువ మసాలాలతో మనం టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా ఈజీ అండి. మామూలుగా ఏదైనా పండుగలు వచ్చినప్పుడు కానీ, ఫంక్షన్స్ వచ్చినప్పుడు కానీ, మ్యారేజెస్ అలాంటప్పుడు ఈ విధంగా తిరగబాత అన్నం చేసుకుంటామండి. చాలా బాగుంటుంది. ఈ విధంగా తిరగమాత అన్నం చేసుకొని ఇందులోకి చికెన్ కర్రీ కానీ, అలాగే మటన్ కర్రీ కానీ, లేదు ఎగ్గు పొటాటో కర్రీ కానీ, తర్వాత గోంగూర అండి, చాలా బాగుంటుంది. లేదు ఏం లేకపోయినా ఇలా సింపుల్గా పెరుగు చట్నీతో కూడా తినొచ్చు. కాబట్టి మనం ఈ Raayalaseema special తిరగబాత అన్నం మసాలా రైస్ని మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టేసుకొని ఇందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. అందులోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేయాలి. నెయ్యి కొద్దిగా తక్కువగానే వేసుకోవాలి. ఈ నూనె వేడెక్కిన తర్వాత ఇందులో రెండు ఇలాచీలు వేయాలి. అలాగే కొద్దిగా దాల్చిన చెక్క, ఒక నాలుగు లవంగాలు, ఒక చిన్న స్టారు, అలాగే ఒక బిర్యానీ ఆకు వేయాలి. ఇవి వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు ఒక నాలుగు వేయాలి. పచ్చిమిరపకాయలని అలా నిలువుగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద రెండు ఉల్లిపాయని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు అండి. మామూలుగా మనం ఇలా మసాలా రైస్లో కరివేపాకు వేయం, కానీ మా సైడు కొద్దిగా కరివేపాకు కూడా వేస్తారు, బాగుంటుంది ఫ్లేవరు. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసేద్దాం. ఉల్లిపాయ ముక్కలు త్వరగా వేగిపోతాయి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా వేగాలి. ఇందులో ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన వరకు పోయే వరకు ఫ్రై అయింది. ఇందులో ఒక పెద్ద మూడు టమాటోలు ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. వీటిని కూడా ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న పుదీనా, చాలా తక్కువగా అండి. కొంతమంది అయితే ఈ పుదీనా కూడా వేయరు, ఓన్లీ ఆ మసాలా, టమాటో, ఉల్లిపాయ అదే. మామూలుగా అయితే మనం ఇంకా కొంచెం పుదీనా, కారం పొడి, పసుపు, గరం మసాలా అవన్నీ వేస్తాం కదా. ఊరికే లైట్గా ఉండాలి ఈ పుదీనా స్మెల్ అనేది. ఇప్పుడు ఈ పుదీనాను కూడా దీంతో పాటు ఫ్రై చేసుకోవాలి.
అంతే అండి, టమాటోలు ఈ విధంగా మగ్గాలి, మరి మనం ఎక్కువ మ్యాష్ చేయకూడదు. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేయాలి. అంతే అండి, కారం పసుపు అదంతా ఏం లేదు. తర్వాత గరం మసాలా కూడా లేదు, కావాలంటే మీరు కొంచెం వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ అల్లం వెల్లుల్లిలో కొంచెం లవంగం దాల్చిన చెక్క వేసి గ్రైండ్ చేసుకుంటాను. తర్వాత పోపులో వేసాను కదా, కొంచెం లవంగం ఇలాచి చెక్క, అది సరిపోతుంది. ఇప్పుడు ఈ ధనియాల పొడి వేసిన తర్వాత ఒక్క నిమిషం ఫ్రై చేసుకోవాలి. చాలండి, ఇప్పుడు వేగింది. ఇప్పుడు ఇందులో ఎసురు వేసుకోవాలి. నేను ఇక్కడ ఈ సైజ్ గ్లాస్తో ఒక రెండు గ్లాసుల మామూలు నార్మల్ బియ్యాన్ని ఒక అరగంట ముందు నానబెట్టి పెట్టాను. రెండు గ్లాసులు తీసుకున్నానండి. అందులోకి మూడు గ్లాసులు నీళ్లు వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర చాప్ చేసి వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా రాళ్ళుప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కలుపుకొని మూత పెట్టేసుకొని నీళ్లు బాగా తెల్లనివ్వాలి. అప్పుడు మనం నానబెట్టుకున్న ఆ బియ్యాన్ని వేసుకోవాలి. కొంతమంది అయితే నెయ్యి కూడా వేయరండి, ఉత్త నూనెతోనే చేస్తారు. ఇప్పుడు మూత పెట్టేద్దాం. ఓకే అండి, చూద్దాం, నీళ్లు తెలుతున్నాయి. ఇప్పుడు నేను అరగంట నానబెట్టిన బియ్యాన్ని వేసేస్తున్నాను. ఇక్కడ నేను మామూలు రోజు అన్నం వండుకునే బియ్యమే వేస్తున్నాను. మీకు కావాలంటే బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు. కొంచెం మనం బాగా నానబెట్టామంటే అన్నం అనేది మనకు బాగా పొడి పొడిగా టేస్ట్గా ఉంటుంది. ఈ బియ్యాన్ని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి ఒక రెండు నిమిషాలు. మళ్ళీ మనం ఫ్లేమ్ తగ్గించుకొని సిమ్లో పెట్టేసుకోవాలి. మూత పెట్టేద్దాం. ఓకే అండి, ఒకసారి చూద్దాము. చూడండి, ఈ స్టేజ్లో ఉన్నప్పుడు చూడండి కొంచెం నీళ్ళు ఉన్నాయి కదా. ఇప్పుడు మనం ఒక అర్ధం నిమ్మ చెక్కని పిండుకోవాలి. మామూలుగా అయితే మనం పెరుగు అలా వేస్తాం కదా, కానీ ఇందులో కొంచెం నిమ్మ చెక్కను పిండుకుంటే మనకు అన్నం అనేది పొడి పొడిగా అలాగే టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఒక చిన్న నిమ్మ చెక్క అన్నమాట. బాగుంటుందండి, ఎగుట్ లేకుండా. మామూలుగా మనం చికెన్ కర్రీ మటన్ కర్రీ అలా చేసుకుంటాం కదా, అందులోకి బాగుంటుంది. మసాలా తక్కువగా వేసుకొని తర్వాత పొటాటో ఎగ్ కాంబినేషన్ బాగుంటుంది. మేమైతే అలా చేసుకుంటాము. ఇప్పుడు ఒకసారి అంతా కలిపేసుకొని చూడండి, కలర్ కూడా మనకు లైట్గా బాగుంటుంది, అసలు కమ్మగా ఉంటుంది, ఎగుట అనేది ఉండదు. మనం ఎక్కువ మసాలాలు వేయలేదు కదా. ఇప్పుడు మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకుందాం ఒక ఐదు నిమిషాలు. ఓకే అండి, చూద్దాం, మనకు rice రెడీ అయిపోయి ఉంటుంది. చూడండి, ఇలా పట్టుకొని చూస్తే తెలుస్తుంది మనకు పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఓకే అండి, ఇప్పుడు ఒక ప్లేట్లోకి డిష్ అవుట్ చేసేసుకుందాం.
మనం ఈ rice ని, ఈ తిరగబాత అన్నంని Raayalaseema special తిరగబాత అన్నం అంటామండి మేము. అక్కడ చికెన్ కర్రీ కానీ మటన్ కర్రీ, తర్వాత గోంగూర, ఎగ్గు, పొటాటో కర్రీ సూపర్గా ఉంటుందండి. ఏం లేకపోయినా పెరుగు చట్నీతో కూడా తినచ్చు, చాలా బాగుంటుంది ఎగుటు లేకుండా. ఇందులోకి పెరుగు చట్నీ అండి. మీరు ఈ విధంగా తిరగబాత అన్నం చేసుకొని సింపుల్గా మసాలా తక్కువ వేసుకొని చికెన్ కర్రీ కానీ అలాగే మటన్ కర్రీతో కానీ తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చి నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ లక్ష్మీ రమణ రెసిపీస్ని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మర్చిపోకుండా ప్రెస్ చేయండి. ఎందుకంటే ఆ బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తేనే నేను చేసిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వంటతో మళ్ళీ కలుద్దామండి. నమస్తే అండి.